పడితే అట్లా మాట్లాడమాక, గోడలకు చెవులు ఉంటాయి అనే మాట మీరు ఎప్పుడైనా విన్నారా? గోడలకు చెవులు ఉంటాయి, ఉంటాయా? ఉన్నాయా? అంటే గోడలకు కూడా చెవులున్నాయి అనే మాట సత్యం. ఏంటి సత్యమో చెప్పనా? ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు. నీ కిందున్న భూమి వినపడుతున్నాయి, నువ్వు మాట్లాడే అపవిత్రమైన మాటలు దేవుని సన్నిధికి చేరుతాయని. నువ్వు చేసే ప్రార్థన నాలుగు గోడల్లో గుసగుస గుసగుస గుసగుసలాడుతూ ప్రార్థన చేస్తే అది పరలోకానికి వెళ్ళినప్పుడు నువ్వు మాట్లాడే నీచమైన మాటలు, అపవిత్రమైన మాటలు, ఆ సనుగుడు, ఆ గొనుగుడు పరలోకానికి చేరదా? చెప్పండి ఒకసారి. ప్రభువా, ఎంత గొప్ప దేవుడు నాయనా, నువ్వు నా మొర ఆలకిస్తావు ప్రభువా, కన్నీళ్ళు తుడుస్తావు ప్రభువా. సూపరు, నీకు ఒక విశ్వాసం, ఈ ప్రార్థన దేవుని రాజ్యానికి చేరిందని. మరే ఇప్పుడు ఎందుకు దాని సంగతి, అప్పుడు కొత్తాం అనుకున్నాను కానీ ఇంకెందుకు లేదు. ఇది ఎవరికి వినపడదా? అన్ని జనులు కంటే ఇది తెలియదు, నీకు తెలీదా? మాట్లాడితే దమ్ముంటే, ఆ వ్యక్తిని సరిచేయాలనుకుంటే డైరెక్ట్గా వెళ్ళి, అమ్మాయి ఇలా మాట్లాడావు అమ్మాయి, నాకు అదేంటో బాధేసిందే అని చెప్పు. లేదు అమ్మాయి నీకు పెళ్ళయింది కదా, నాకు ఒక అనుమానం వస్తుంది, ఈ మధ్య ఎక్కువ సమయం ఫోన్లో మాట్లాడుతున్నావు, నిజంగా చెప్పు, నేను ఒక ఆడదానిగా నిన్ను అడుగుతున్నాను, నేను కూడా నీలాంటి ఆడదాన్నే, నాకు భర్త ఉన్నాడు, పిల్లలు ఉన్నారు, నీకు సంసారం ఉంది, నాకు సంసారం ఉంది, నేను ఎన్నో సంసారాలు పోవటం చూశాను. ఈ మధ్యకాలంలో నువ్వు బట్టలు ఉతుకుతున్నా గంటలు గంటలు మాట్లాడుతున్నావు, వంటలు తోముతున్నావు గంటలు గంటలు మాట్లాడుతున్నావు, ఎవరితో సంబంధం లేకుండా ఏంటి ఆ గుసగుస నవ్వుకుంటుంటావు, లోపల లోపల ముసిముసి నవ్వుకుంటుంటావు, పొంగిపోతుంటావు. నేను ఒక అక్కగా ఒక చెల్లెలుగా అడుగుతున్నాను, ఎవరితో మాట్లాడుతున్నావే? నేను ఎవరితో చెప్పను, సరి చేసుకో, కొంపలు ఆరిపోతాయి ఏమనుకున్నావో అని చెప్పరాదా? అలా కాదు, అదేగా ఏంటో లేమ్మా చెబితేగా. ఇది పెద్ద ప్రమాదం, అర్థమవుతుందా? యథార్థవంతుల యొక్క లక్షణం ఏమిటంటే సరిచేయడం. ఇంత నాలుక అదిరిపడి ఎన్ని కుటుంబాలను పాడు చేస్తుందండి. నువ్వెంతంటే నువ్వెంత, నీకెంతుందంటే నాకెంతుందా, నువ్వు లేకపోతే నేను బ్రతకలేనా అని అమ్మాయిలు అబ్బాయిలు నిజంగా భార్యని విడిచిపెట్టుకొని వెళ్ళిపోతే ఆ భర్త యొక్క బాధ ఏమిటో వారానికి తెలిసిద్దని నాకు తెలుసు. దగ్గరగా స్తోత్రం చెప్పాలి. నాలుక అనేక బంధాలు తెంచుతుందండి. మా నాలుక మనం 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 ఎలాంటి వారమో మన క్యారెక్టర్ తెలియచేస్తుంది. ఇక్కడ అన్నాడు, నాలుక నరకమే అన్నాడు. అంటే నాలుక నరకమే అన్నాడంటే నిన్ను నరకానికి ఈడ్చేది కూడా నాలుకే. నీ స్థలాన్ని నిర్ణయించేటువంటిది నాలుక. నువ్వు పరలోకంలో కూర్చోవాలా, భూమి మీద కూర్చోవాలో నాలుక నిర్ణయిస్తుంది. ఏమండి, ఈ అబద్ధ స్తుతిస్తుండగా, నువ్వు ప్రార్థిస్తుండగా, నువ్వు సువార్త చెప్తుండగా వింటున్న ప్రజలు నీ నోటి బూతులు వినొచ్చా? ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. అసలు ఎందుకు నీ పేటవారు రక్షింపబడట్లేదో తెలుసా మీకు? మీ ప్రవర్తన బాగుంటే నిత్య జీవానికి నడిపించే ప్రభు దగ్గరికి అనేకులు రావాలని చూస్తున్నారు, మీకు తెలుసా?